Hi friends, welcome back to my channel Abhipriya Telugu Vlogs. Please subscribe my channel. ఈరోజు బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. బెండకాయలను శుభ్రంగా సాల్ట్ వాటర్లో కడిగి పక్కకు పెట్టుకోవాలి. వీటిని నీట్గా కడిగి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వన్ స్పూన్ సాల్ట్. బెండకాయలు నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, శనగపిండి మూడు టేబుల్ స్పూన్స్ అండి. ఎక్కువ కావాలనుకుంటే ఒకటి ఎక్స్ట్రా వేసుకోవచ్చు. One spoon rice powder, half spoon అల్లం పేస్ట్, కొత్తిమీర కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అన్నిటినీ ఈవెన్గా కలుపుకోవాలి. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే బెండకాయలకు ఆల్రెడీ ఉంటుంది కదా జిగురు, దాంతోనే సరిపోతుంది. నేను ఈ విధంగా కలుపుకున్నాను. మీరు కొంచెం శనగపిండి కావాలంటే ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి బెండకాయలను వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే కలపకూడదండి, కాసేపు అయ్యాక కలపాలి. ఒక టూ మినిట్స్ అట్లా వదిలేసి ఇప్పుడు కలపాలి ఈవెన్గా. మొత్తం ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. చూడండి, ఏగిపోయాయి, మంచిగా వేగాయి.
ఈ విధంగా వేగాలి. చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయో, సౌండ్ కూడా క్రంచీ క్రంచీగా వస్తుంది. తర్వాత ఆయిల్లో గరిటె పెట్టుకొని పల్లీలను వేసి వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలి. నూనె నూనెలో డిప్ చేస్తూ ఈ విధంగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం BendakaayaFry చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసుకొని అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్లో వేయించుకోవాలి.
అవి కొంచెం వేగాక కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగాక వేయించుకున్న బెండకాయలు వేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. అన్నంలో కాకుండా ఇలాగే స్నాక్ లాగా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. డిఫరెంట్గా రెగ్యులర్గా చేసుకునే వాళ్ళు ఇలా ఒకసారి చేసుకొని ట్రై చేసి చెప్పండి. Thanks for watching.